assam లో హై టెన్షన్ నెలకొంది. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. పోలీసులు ఏర్పాటు చేసిన బారిగేట్లను తోసుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేశారు. అప్రమత్తమైన పోలీసులు పార్టీ కార్యకర్తలను అడ్డుకున్నారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం, తోపులాట నెలకొంది. మరోవైపు రాహుల్ యాత్రకు బీజేపీ అడ్డంకులు సృష్టిస్తోందంటూ కాంగ్రెస్ శ్రేణులు దేశవ్యాప్తంగా ఆందోళనకు దిగాయి. assam లో హై టెన్షన్ నెలకొంది. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన దిగుతున్నారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు ఆ పోలీసులు మీదకి దూసుకొస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. పోలీసులు కూడా బ్యారికేడ్లను దాటి ఆ కాంగ్రెస్ నాయకులు రాకుండా కొంత అడ్డగించే ప్రయత్నం మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా రాహుల్ భారత్ జోడో న్యాయ యాత్రలో అయితే ఒకంత ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. పోలీసులు ఏర్పాటు చేసిన బారిగేట్లను తోసుకుంటూ ముందుకు వచ్చే ప్రయత్నం కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. అయితే వెంటనే అప్రమత్తమైన పోలీసులు పార్టీ కార్యకర్తలను అడ్డుకునే ప్రయత్నం అయితే కొనసాగుతోంది. ఆ దృశ్యాలు మన స్క్రీన్లో చూస్తూ ఉన్నాం. దీంతో ఒకంత తీవ్ర ఉద్రిక్తత అయితే రాహుల్ న్యాయ జోడో యాత్రలో అయితే కనిపిస్తోంది. పోలీసులు కాంగ్రెస్ శ్రేణుల మధ్య కొంత వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంటున్న దృశ్యాలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు రాహుల్ యాత్రకు బీజేపీ అడ్డంకులు సృష్టిస్తోందంటూ కూడా కాంగ్రెస్ శ్రేణులు ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆందోళన కూడా చేపడుతూ ఉన్నారు.
হিমন্ত বিশ্ব শৰ্মাৰ অহংকাৰ আমি।
Right, assam లో అయితే హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం లైవ్ ద్వారా చూస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ్ యాత్ర సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసులను ఆ కార్యకర్తలను పోలీసులు అడ్డుకుంటున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. దీంతో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతూ ఉన్నాయి. పోలీసులు ఏర్పాటు చేసిన బ్యారిగేట్లను తోసుకుంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ముందుకు దూసుకువస్తూ ఉన్నారు.